ఈరోజు మీరు చూస్తే ఓసారి ప్రాజెక్ట్ యొక్క ప్రొఫైల్ ఈ ప్రాజెక్ట్ని ఆ రోజు బైఫర్కేషన్ యాక్ట్లో పెట్టారు కానీ ముంపు గురయ్యే ఏడు మండలాలు తెలంగాణలో పెట్టారు నేను ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యాను ఢిల్లీకి వెళ్ళాను ఆ రోజు కూడా ఎన్డీఏతో పొత్తుంది ఢిల్లీకి వెళ్తానే నేను ఒకసారి నా అనుభవంతో ఎందుకంటే అపోజిషన్గా నేను ఫైట్ చేశాను అనుభవం ఉంది ఇరిగేషన్లో ఎప్పుడు నేను ముఖ్యమంత్రిగా అప్పటికే తొమ్మిదేళ్ళు నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను నాకు ఒక ఐడియా ఉంది మొత్తం స్టడీ చేశాను స్టడీ చేస్తే ఆ ఏడు మండలాలు కానీ ముంపు గురయ్యే మండలాలు ఇక్కడ ఇవ్వకపోతే వాళ్ళు అడ్డం పెడితే ఇంకా చరిత్ర ప్రాజెక్ట్ అంతా ఎప్పటికీ పూర్తి కాదు ఆ రోజు నేను ఇవన్నీ ఆలోచించి ఎట్టి ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలని వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది ఈ రోజు ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు లీడర్ ఆఫ్ హౌస్ అయ్యారు కానీ ప్రమాణ స్వీకారం చేయక మనము మీరు కానీ ఏడు మండలాలు మాకు ఇవ్వకపోతే నేను ప్రమాణ స్వీకారం చేసినప్పుడు వేస్ట్ అవుతుంది అవసరమై సాధించే వరకు నేను ప్రమాణ స్వీకారం చేయను ఒకవేళ కాన్స్టిట్యూషన్ డెడ్ లాక్ వచ్చినా పర్వాలేదు ఇది చాలా క్లియర్గా నేను మీకు చెప్పాలి కట్టి చెప్తున్నా అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాను అప్పుడు నాయుడు రాజ్నాథ్ సింగ్ ప్రధానమంత్రి మోడీ గారితో మాట్లాడి ఫస్ట్ టైం ఆర్డినెన్స్ ఇష్యూ చేసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను మెప్పించారు ప్రణబ్ ముఖర్జీని ఎందుకంటే ముందు మీరు పార్లమెంట్ మెంబర్ సమావేశం పెట్టారు ఫస్ట్ పార్లమెంట్ మెంబర్స్ అంత ప్రమాణ స్వీకారం చేయాలి తర్వాత బిజినెస్ ఇది ఎట్లా పెడతారంటారని ఆయనకి చెప్పి మెప్పించి ఆయన ఒప్పుకున్న తర్వాత ఆర్డినెన్స్ పాస్ చేసి క్లియరెన్స్ చేసిన తర్వాత పార్లమెంట్ సమావేశాలు పెట్టి మెంబర్స్ అంతా కూడా ప్రమాణ స్వీకారం చేసే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్కన డిజైన్లు అన్నిటి క్లియరెన్స్ వచ్చాయి ఐదేళ్లలో డెబ్బై రెండు పర్సెంట్ పూ పనులు పూర్తి చేశాం పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల రూపాయలు వేయి ఖర్చు పెట్టాం డిపిఆర్ టూ యాభై ఐదు వేల ఐదు నలభై ఐదు కోట్లకు సాంకేతిక కమిటీ ఆమోదం తెప్పించాం ముప్పై సార్లు క్షేత్రస్థాయి పర్యటన చేశాను ప్రాజెక్టుకి నూట నాలుగు సార్లు వర్చువల్ రివ్యూలు చేశాను ఎందుకంత శ్రద్ధ పెట్టామంటే ఈ ప్రాజెక్ట్ పూర్తి చేసుకుంటే రాష్ట్రంలో వ్యవసాయ రంగానికి పెద్ద ఊత వస్తుంది చాలా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మొత్తం చేశాం ఇంకొక పక్కన అప్పటి వరకు ఉన్నటువంటి అన్ని పెండింగ్ అంతా కూడా క్లియర్ చేశాం రైట్ మెయిన్ కెనాల్ కొంతమంది రైతులు కోర్టుకి వెళ్ళి అడ్డం పెట్టు కూర్చున్నారు వాళ్ళు ఒకటే అనుకున్నారు ఇంక ఇప్పటి ఎప్పుడైనా పర్వాలేదు మేము మాత్రం ఇవ్వని వండుకేసే పరిస్థితికి వచ్చారు ప్రాజెక్టులో ఏదైతే మెయిన్ డ్యామ్ వస్తుందో ఆ ప్రాంతంలో కోర్టుకి వెళ్ళి వాళ్ళు కూడా మేము ఎకరేట్ చేయమన్నారు మామూలుగా ఎవరికైనా సరే ప్రాజెక్టులో పునరావాసం ఇచ్చి ఆర్ అండ్ ఆర్ డబ్బులు ఇచ్చి ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళకి ఇండ్లు కట్టిన తర్వాతనే అది మనం అక్వైర్ చేసే అవకాశం ఉంటుంది అవన్నీ వార్ ఫుటింగ్లు చేసి వాళ్ళకి కన్విన్స్ చేసి మొత్తం క్లియర్ చేసి ప్రాజెక్ట్ని ఐదేళ్లలో డెబ్బై రెండు శాతం పూర్తి చేశాం